మూడో ప్రపంచ యుద్ధం దేవుడెరుగు, ఇప్పుడు అంతకన్నా డేంజర్ వార్త ఇది. ప్రపంచమంతా భయపడుతున్నట్లే ఏదైతే జరగకూడదని ప్రపంచం కోరుకుందో అదే జరిగేలా ఉంది. రష్యా అధ్యక్షుడు vladimir putin ఓ నిర్ణయానికి వచ్చేశారట. అంతేకాదు ఆదేశాలు కూడా ఇచ్చేశారు. ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన అణుక్షిపణి సాతాన్ టూను ఉక్రెయిన్పై ప్రయోగించాలని రష్యా అధ్యక్షుడు putin తొలిసారిగా ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా భయాందోళనలు నెలకొన్నాయి. ఉక్రెయిన్కు అణ్వాయుధాలు అందించడం గురించి పశ్చిమ దేశాలు యోచిస్తున్న సమయంలో putin నుంచి ఈ ఆదేశాలు వెలువడటం గమనార్హం. రష్యాలో రూపొందిన సాతాన్ టూ క్షిపణి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైంది. దీనికి ఏకకాలంలో డజన్ల కొద్దీ అణ్వాయుధాల్ని మోసుకెళ్లగల సామర్థ్యం ఉంది. ఈ అణుక్షిపణి బరువు రెండు వందల ఎనిమిది పాయింట్ ఒక్క టన్నులు. ఇది పది టన్నుల వరకు పేలోడ్ను మొయ్యగలదు. దీని స్ట్రైక్ రేంజ్ ముప్పై ఐదు వేల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ వివరాల ఆధారంగా ఈ క్షిపణి ఎంత ప్రమాదకరమో ఇట్టే ఊహించుకోవచ్చు. రష్యా ఇప్పుడు ఈ క్షిపణికి ఆర్ఎస్ ట్వంటీ ఎయిట్ సర్మత్ అనే పేరు పెట్టింది. ప్రపంచ దేశాలు దీనిని సాతాన్ టూ పేరుతో పిలుస్తున్నాయి. దీనిని రష్యా విజయవంతంగా పరీక్షించిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో సైన్యంలో చేర్చింది. ఉక్రెయిన్తో యుద్ధం మొదలైన తర్వాత రష్యా ఈ క్షిపణిని పరీక్షించింది. ఈ క్షిపణిని ఆధునిక అవసరాలకు అనుగుణంగా అప్గ్రేడ్ చేశారు.